2025 తేదీ ఆదివారం నాడు శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయం నందు ట్రస్ట్ భక్త మండలి ట్రస్ట్ వారు ఎగ్జిక్యూటివ్ ఎక్స్ట్రాడినరీ సమావేశం జరిగినది. అందులోని అంశాలు ఏంటంటే దేవాలయ అభివృద్ధి గురించి మరియు పేద పిల్లల చదువు గురించి, ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేయటం గురించి, పేదలకు ఉచిత పుస్తకాలు పంపిణీ దాని గురించి చర్చించడమైంది. అలాగే దేవాలయాన్ని అప్రతిష్ట పాలు చేస్తూ, దేవాలయ అభివృద్ధికి ఆటంకం చేస్తూ, దేవాలయానికి ఆర్థిక నష్టం చేస్తున్నటువంటి నలుగురు సభ్యులపైన శాశ్వతంగా తొలగించడం జరిగింది. వారు ఎర్రంశెట్టి ఉపేంద్ర గారు, కొండ్ల రంగయ్య గారు, వెంపటి పురుషోత్తం గారు, శ్రీ అంతటి విజయ్ కుమార్ గారు. వారు దేవాలయానికి నష్టం చేస్తున్నారని కమిటీ తీర్మానించి అందరూ ఆమోదంతో, సభ్యుల ఆమోదంతో అందరినీ తొలగించడం జరిగింది. ఈరోజు నిన్నటి నుంచి వారికి ట్రస్ట్ సభ్యత్వం రద్దు చేయడం అయినది, తొలగించడం జరిగింది శాశ్వతంగా. నిన్నటి నుంచి వారికి గుడి ట్రస్ట్ సభ్యత్వం రద్దు చేయటమైంది, తొలగించడం జరిగింది. నిన్నటి నుంచి వారికి ఎలాంటి ఏమంటారు దాన్ని, గుడికి సంబంధించినటువంటి ఎలాంటి విషయాలలో కానీ వారు జోక్యం చేసుకోకూడదు. వాళ్ళు భక్తుల్లాగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు.